నమస్తే అండి. ఇది గుంటూరు అమరావతి రోడ్డు ఢిల్లీ పబ్లిక్ స్కూల్ వెనక కొత్తగా వేస్తున్న సిఆర్డి అప్రూవల్ వెంచర్ అండి. ఈ కనపడుతున్న ఫ్లాగ్ మధ్యలో మొత్తం ఈ వెంచర్ ఉంది. ఇది వచ్చేసి లామ్ విలేజ్ అండి. ఇది వచ్చేసి మన గుంటూరు అమరావతి రోడ్డు లామ్ విలేజ్ బ్యాక్ సైడ్ వస్తుంది. ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కూడా ఎగ్జాక్ట్లీ బ్యాక్ సైడ్. ఇది వచ్చేసి ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అండి. మనకు వచ్చేసి ఇది తాడికొండ అండి. ఇది తాడికొండ ఊరు. తాడికొండకి లామ్కి మధ్యలో మనకి వెంచర్ వేస్తున్నారు. ఇది సిఆర్డిఏ ప్రపోజల్ లేఅవుట్ అండి. ఇప్పుడు ఈ ఫ్లాగ్స్ కనపడుతున్న మధ్యలో ఇదంతా కూడా సిఆర్డిఏ ప్రపోజల్ లేఅవుట్. ఇప్పుడు ఇది మనకి ఎల్పి నెంబర్కి అప్లై చేస్తున్నారు. చివరి మనకు కనపడుతున్న ఫ్లాగ్ వరకు కూడా ఈ ల్యాండ్ ఎక్విజిషన్ అయిపోయిందండి. ఈ ఫ్లాగ్స్ మొత్తం కూడా మనకి సిఆర్డి అప్రూవల్ వచ్చారు. సుమారుగా మనకు పదిహేను పదిహేను ఎకరాల వెంచర్ అండి ఇది. ఇది తాడికొండ తాడికొండ దాటిన తర్వాత మనకి పరిమి ల్యాండ్ పూలింగ్ స్టార్ట్ అవుతుంది. ఈ మధ్యలో ఇప్పుడు మనకి ఇదంతా ఓపెన్గా ఉందండి. ఎల్పి నెంబర్ రాంగ్ వర్క్ స్టార్ట్ చేస్తారు. అన్నీ కూడా ఫార్టీ ఫీట్ రోడ్డు సిఆర్డీఏ నామ్స్ ప్రకారమే డెవలప్ చేస్తారండి. ఆ చివర జెండాల వరకు కూడా మనకి ఈ సైట్ వెంచర్. ఈ జెండాలు మొత్తం మనకి సైట్ బోర్డర్స్ పెట్టామండి. ఈ పక్కన విలేజ్ ఉంది. అమర అనంత మన గుంటూరు అమరావతి రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. ఇది వచ్చేసి ఢిల్లీ పబ్లిక్ స్కూల్. Thank you అండి.